ఆ శీర్షికకి నేను పేరు ఏమని పెట్టానంటే వినదగు ఎవ్వరు చెప్పినా అని పెట్టాను. ఆ రోజుల్లో మొదలుపెట్టి ఏదో నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా రోజుకొకటి, రోజుకి రెండు అట్లా చెప్తుండేవాడిని. అయితే అప్పట్లో డాక్టర్లు ఎవరిని రికార్డింగ్కి కూడా రూమ్లోకి రానివ్వద్దు అనేవారు. అందుకని ఎట్లా మరి రికార్డింగ్ చేయాలి అని అనుమానం వస్తే మా అబ్బాయి వచ్చినప్పుడు మా ఆవిడ నేర్చుకుంది రికార్డింగ్. నేర్చుకుని ఈ వినదగుని ఎవ్వరు చెప్పినా తను రికార్డ్ చేసింది. తను నాకు కెమెరా ఉమన్నప్పుడు తను కెమెరా దగ్గర నించుని మొట్టమొదటిసారి తను ఇలా అంటే నేను మాట్లాడడం మొదలెట్టేవాడిని. నాకు అలవాటు గంటన్నర దాటాలి, అందుకని అంతసేపు చెప్తానేమో పావు గంట కన్నా చెప్పకూడదు అని నియమం పెట్టుకున్నాను అప్పుడు. ఇది పిల్లలు బాగా చక్క వెంటనే చదువుకోవాలంటే ఒక పావు గంటే చెప్దామని. పావు గంట అవగానే నాకు గుర్తు కోసం మళ్ళీ ఇలా అనేది నేను ఆపుతూ ఉండేవాడిని. అది మాకు వినదగునెవ్వరు చెప్పిన పేరుతో సంతోషంగా గడిపిన సాయంకాలాలు కూడా అయ్యాయి. అందుకని ఇట్లా తన రికార్డింగ్లో భాగస్వామి. మరి ఇది ఎలా తన జ్ఞాననేత్రంతో తెలుసుకున్నారో కానీ అసలు ఏ సభలో ఎప్పుడూ నా పక్కన నా ధర్మపత్ని కూర్చున్నది లేదు. మొట్టమొదటిసారి ఈ గ్రంథావిష్కరణ సభలో అది కూడా కూర్చుంది. కానీ దానికి అది యోగ్యురాలు. ఎందుకంటే పాపం నా కోసమని ఎన్ని మాటలు, ఇవాళ సాయంకాలం ఐదు గంటలకి రికార్డింగ్ ఇస్తాను, లేకపోతే నాకు ఇవాళ ఐదు గంటలకి వేరే ఏదో చదువుకుందాం అనుకుంటున్నాను, లేకపోతే ఏదో కాసేపు ఇతర పని పెట్టుకున్నాను, అందుకని ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకి రికార్డింగ్ చేద్దాం ఈశ్వరి అంటే పాపం పడుకున్నది కూడా లేచి మేడ మీదకి వెళ్ళి ఏసీ వేసి కెమెరాకున్న కవర్ అంతా తీసి అన్నీ సిద్ధం చేసి చెమట పట్టేసి మాట్లాడితే బాగుండదని ఎండ ఎక్కువగా ఉంటే ఏసీ బాగా ఆన్ అయి చల్లబడ్డాక నాకు కబురు చేసేది రమ్మనండి ఆయన్నని. అప్పుడు నేను పెళ్లి కొడుకులా పంచ కట్టుకుని లాల్చీ వేసుకుని పైకి వెళ్ళి నేను ఏసీలో కూర్చుంటే అది పాపం చెమట తుడుచుకుంటూ మొదలెట్టండి అని బొట్టన వేలు చూపించేది. నేను మాట్లాడడం, అది రికార్డ్ చేయడం, అదో ముచ్చటగా ఉండేది కొన్నాళ్ళు. అలా ఇది నిజానికి నా ఒక్కడిది కాదు, మా నాది రికార్డ్ చేసింది భారతం, తను రికార్డ్ చేసింది చాలా భాగం. ఈ వినదగునెవ్వరు చెప్పినా చాలా భాగం తనే రికార్డ్ చేసింది. రికార్డ్ చేసి మళ్ళీ నే నాకు కొంచెం మళ్ళీ వెళ్ళి దాన్ని అంతా పంపించడం ఇవన్నీ నాకు శ్రద్ధ తక్కువ. కోత ఒకటే మనకు భగవంతుడు ఇచ్చాడు. అప్పటికి మాట్లాడేయమనండి, మాట్లాడి వెళ్ళిపోతానంతే. అది తర్వాత మళ్ళీ ఇదంతా ల్యాప్టాప్లో పెట్టి మా అబ్బాయికి పంపించి ఇది మళ్ళీ పాడైపోకుండా ఉండేటట్టుగా చూసి యూట్యూబ్లో పెట్టారు. ఇది మొదట పెట్టినప్పుడు ఏమైంది అంటే విదేశాల్లో కొంతమంది విని ఇది చాలా బాగుందని చెప్పి వాళ్ళు మొట్టమొదట రాశారు. రాసి రామలింగేశ్వరరావు గారిని ఇక్కడే ఉన్నారు సభలో, ఆయన నెంబర్ దొరికి వాళ్ళు ఆయన్ని కాంటాక్ట్ చేసి ఇవి చాలా ప్రయోజనకరంగా ఉన్నాయి, పిల్లలు తప్పకుండా చదవాలి ఇవి, అందుకని మేము వీటిని ట్రాన్స్క్రైబ్ చేస్తున్నాం, ఇవి దయచేసి మీరు పుస్తకంగా ప్రచురించండి అని అభ్యర్థించారు.